ఇన్ని వచ్చినాయి కాకరకాయలు. ఇంకా మన తోటంతా చూపిస్తా. ఇదేమో చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయలు కూడా వస్తున్నాయి బాగానే. ఇదేమో ఇది కుకుంబరు, కీరకాయ అంటారు మన సైడు. ఇక్కడ వచ్చినాయి చూడు కుకుంబర్. ఇక్కడ చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ ఎంత ఉన్నాయి. ఇదేమో గోంగూర. ఇవేమో వంకాయలు పూతుంది. టమోటాలు. ఇది కూడా వంకాయ చెట్టు. ఇవేమో బెండకాయలు. ఇవి రెండు కాకరకాయ చెట్లు. ఇది బెండకాయే. ఓ బెండకాయలు కూడా వచ్చినాయి. ఇదో చూడు, మూడు ఉన్నాయి. వీటిని చెర్రీ టమోటాస్ అంటారు. చిన్న చిన్నవి. ఇవి ఇంతే ఉంటాయి, ఇంకా మాగుతాయి అన్నట్టు. అంత చిన్నవి ఇంకా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. అవేమో ఇటు. ఇది చుక్కకూర. చుక్కకూర. ఇవి కూడా చెర్రీ టమోటాసే. ఇదంతా గోంగూర. ఇది ఎర్ర తోటకూర అన్నమాట. ఇదంతా ఎర్ర తోటకూర. ఇవి అలసందకాయలు. ఇదంతా అలసందకాయలు. అలసందకాయలు వచ్చినాయి చూడు. ఇదేమో మనం కర్బూజకాయ అంటాము, కొంతమంది కలింగరకాయ అంటారు, వాటర్ మిలన్. ఇదేమో సొరకాయ. సొరకాయ ఇప్పుడే అన్ని పిందులు అన్నమాట వస్తున్నాయి చూద్దురా, చిన్న చిన్న పిందులు. ఇంక ఇవన్నీ టమోటాలు వచ్చినాయి ఇప్పుడే, ఇంకా అంటే ఇంకా మాగలేదు, పచ్చిగానే ఉన్నాయి. ఇదంతా టమోటాలు. ఇంకా ఇది ఇక్కడ రెండు మాగినాయి టమోటాలు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా రెడ్గా? ఇంకా ఇవి బెండకాయ చెట్లే. ఇక బెండకాయలు ఒక రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఇదేమో గోర్చిక్కుడు అంటారు, మేమేమో మొటిక్కాయలు అంటాం మా సైడు. ఇవి గోర్చిక్కుడు అనమాట. పాపం దాక్కొని ఉన్నాయి పచ్చిమిరపకాయలు. గ్రీన్ చిల్లీస్ మధ్యలో ఉండేసరికి ఇవి పెద్ద పొడవు పెరగలేదు, ఇవేమో బాగా పొడవుగా వేపుగా పెరిగాయి. సో ఇవి కనిపించట్లేదు పచ్చిమిర్చి చెట్లు. ఈ చెర్రీ టమోటా చెట్లు చూడు ఎంత పొడవు పెరిగినాయో. అంతే, కాకరకాయలు కోసినాము.
కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంకా గ్రీన్ చిల్లీస్ కట్ చేయాలి. కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఇంకా గ్రీన్ చిల్లీస్ కట్ చేయాలి. ఇవి దీంట్లో టబ్లోకి వేసేసి.